హాయ్ అండి, అందరికీ నమస్తే. దయచేసి ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల వీడియో మరి కొంతమందికి వైరల్ అవుతుంది. ఇప్పుడు మన ముందున్న వెహికల్ వచ్చి CRETA SX O డీజిల్ అండి. ఇది టాప్ ఎండ్ వెహికల్ అండి, సన్ రూఫ్ వెహికల్ ఇది. ఈ వెహికల్కి అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఐదో నెల ఈ నెలాఖరు వరకు ఉందండి. వెహికల్ మోడల్ వచ్చి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఇది. వెహికల్ టైర్స్ వచ్చేటప్పటికి ఫ్రంట్ రెండు నైంటీ పర్సెంట్ బటన్తో ఉన్నాయండి. బ్యాక్ రెండు సిక్స్టీ పర్సెంట్ బటన్తో ఉన్నాయి. రీడింగ్ వచ్చేటప్పటికి తొంభై ఐదు వేల కిలోమీటర్లుగా తిరిగింది. షోరూమ్ ట్రాక్ వెహికల్ అండి. Full quality vehicle. Vehicle engine అంతా బాగుంది, ఇంటీరియర్ అంతా బాగుందండి. వెంటిలేటర్ సీట్స్ వస్తాయి ఈ వెహికల్కి. ఎస్ఎక్స్ఓ ఇది టాప్ అండ్ మోడల్. వెహికల్ నెంబర్ వచ్చి seven six seven one. Price వచ్చేటప్పటికి పదహారు లక్షల యాభై వేలకి.